చంద్రుడు ఓషధులను ఆయన ప్రకాశింపచేయలేదనుకోండి, ఆయన ఎందు అమృతం ఉంటుంది. అమృత శక్తిని పొందడానికి కొన్ని కొన్ని భూమి మీద యోగ్యములై ఉంటాయి. ఓషధి చంద్రుడి నుంచి అమృత శక్తిని పొందుతుంది, అందుకే ఓషధి అనారోగ్యాన్ని తీసేస్తుంది. అలాగే చంద్రుని యొక్క అమృత శక్తిని ప్రవహిస్తున్న నీరు పొందుతుంది, అందుకే నదులు ఆయన యొక్క అమృతత్వాన్ని పొందుతాయి. పొందితే ఆ అమృత శక్తిని పొందితే మనం వెళ్ళి నీటి ప్రవాహానికి ఎదురు నిలబడి స్నానం చేయాలి, వాళ్ళు నిలబడి స్నానం చేయకూడదు. ఎదురు నిలబడి స్నానం చేస్తే అమృత శక్తి శరీరంలో మన యందు ప్రవేశిస్తుంది. ఇది ఎలా ఉంటుందంటే, మీరు ఓ కర్రను తీసుకెళ్లి ఓ ఇనప ఊచ తీసుకెళ్లి మంటలో అటువైపు పెట్టారనుకోండి, అక్కడే కాలుతోంది. కానీ కాసేపటికి మీ చెయ్యి వేడెక్కిపోతుందా? వేడెక్కిపోతుంది. ఆ ఊచ ఇటుపక్క కూడా వేడెక్కిపోతుంది, ఆ వేడి అలా వచ్చేస్తుంది. నది యందు మీరు రోజు కాళ్ళు కడుక్కున్నా సరే ఆ అమృత శక్తి మీ శరీరానికి అంతటికీ ఎక్కుతుంది. అది దానికి ఉండే స్వభావం అటువంటిది. కాబట్టి చంద్రుడై ఓషధుల్ని ప్రకాశింపచేస్తున్నాడు, మీకు అమృత శక్తిని పంచిపెడుతున్నాడు. సూర్యచంద్రులై ఉన్నాడు. ఇది కాదు, ఆఖరిది ఒకటి ఉంది, అది అత్యంత జాగ్రత్తగా గమనించవలసింది. అదే తత్వమసి మహావాక్యం అయి ఉంటుంది. ఆ రామకృష్ణ పరమహంస ఒక మాట చెప్తూ ఉండేవారు. వెనకటికి ఒక పది మంది శిష్యులు గంగ దాటుతున్నారు. పది మంది పడవ ఎక్కేశారు, ఏదో ఒక్క పడవ ఎక్కడం కుదరలేదు, నాలుగు పడవలు ఎక్కారు, దాటారు, అవతల ఒడ్డుకు వెళ్ళిపోయారు. ఒకడు అన్నాడు, ఒరే గురువు గారికి మనమంటే మహాప్రేమ, నది దాటేటప్పుడు జాగ్రత్త, నది దాటేటప్పుడు జాగ్రత్త అని చెప్పారు, నాలుగు పడవలు ఎక్కొచ్చాం, పది మంది ఉన్నామో లేదో లెక్క పెట్టుకుందా ఉండండి అని వాడు అందరినీ నించోపెట్టి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, అమ్మా ఒకడు లేడురా, ఎవడు పడిపోయాడు రా అన్నాడు. అని వాడు ఏడుపు మొదలెట్టాడు. రెండో వాడు అన్నాడు, ఉండు ఉండు ఏడవకు నేను లెక్కెడతానుండు అని వాడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, వాడిని లెక్కెట్టుకోవట్లేదుగా, అందుకని తొమ్మిదిగురే ఉన్నారు. అవును నిజమే రోయ్, ఒకడు పోయాడని పది మంది ఏడుస్తున్నారు. పది మంది అంత ఏడుస్తుంటే అటుగా పోతున్న ఒక ఆయన వచ్చి అన్నాడు, ఎందుకు ఏడుస్తున్నారా అన్నాడు. అయ్యా మేము పది మందిని బయలుదేరామండి, ఎవడు పోయాడో తెలియట్లేదు, ఒకడు పోయాడు గంగలో. పది మంది అనా మీరు? అవును పది మంది ఉన్నారుగా, పది మంది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. మరి అదేంటంటే నేను లెక్క పెడితే రావట్లేదు అన్నాడు. నీ మొహం నీతో కూడా లెక్కెట్టుకో. ఆ తొమ్మిది పది అవునండో ఉన్నా అన్నాడు. ఇప్పుడు కొత్తగా వచ్చాడా వాడు? ఎప్పుడూ ఉన్నాడా? ఎప్పుడూ ఉన్నాడు. ఎప్పుడూ ఉన్నవాడు లేడని వాడు అనుకుని వాడి వాడు లేడు అనుకుంటున్నాడు. అలా నేను నేననుకున్న జీవుడు జీవుడు కాదు, జీవుడు ఈశ్వరుడే. ఆయన కూడా పుమాన్, లోపల ఉన్న జీవుడు పురుషుడు కూడా ఈశ్వరుడే. ఈ తొమ్మిదింటిని బాగా పట్టుకోవడం వచ్చేస్తే బయట ఏడింటిని, లోపల ఉన్న జీవుడు జీవుడు కాదు ఈశ్వరుడని నీకు ఎరుకలోకి వచ్చేస్తుంది.
వీటి యందు భక్తితో ప్రవర్తించడం వస్తే. కాబట్టి భూరంభంసనలో నిలోంబర మహార్నాథో హిమాంసొప్పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాణ్యకించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాత్ విభో తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే. లోపలి జీవుడితో కలిపి ఈశ్వరుడు ఎనిమిదిగా ఉంటాడు, అష్టమూర్తులుగా ఉంటాడు. కాబట్టి ఇప్పుడు నాకు చెప్పండి, ఈశ్వరుడు కానిది ఈశ్వరుడు లేనిది ఏముంది? ఈశ్వరుడు కనపడలేదని ఎలా అంటారు మీరు? విశ్వేశ్వరుడిగా కనపడలేదు, మాయా అన్నది అడ్డొచ్చిందండి, అనుగ్రహము తిరోధానము అంటారేమో కానీ అష్టమూర్తుల్లో మీకు కనపడలేదని నాకు ఎలా చెప్తారు? కాకపోతే ఇదిగో పూజ మొదట్లోనా మీ ఎదురుగుండా ఈశ్వరుడు మీరు అని మొదలైంది. ఆఖరికి పది మందిని లెక్కెట్టుకునేటప్పుడు మీతో లెక్కెట్టుకున్నట్టు ఏడింటిని పూజ చేయగా ఎనిమిదోది కూడా అదే అని తెలిసిపోయి పూజనీయమైపోతుంది, ఆయనలో కలిసిపోతుంది, విశ్వేశ్వరుని యందు ఐక్యమైపోతుంది. కాబట్టి బాగా కింద ఉన్న వాళ్ళని కూడా పైకెత్తడానికి పరమేశ్వరుడే ఎనిమిదింటిగా కళ్ళ ముందు కనబడి పూజ స్వీకరిస్తాడు. అందుకే శివుడని ఒక నమస్కారం భూమికి చేసి వెళ్ళిపోతే చాలు, శివుడని ఒక నమస్కారం వాయువుకి చేస్తే చాలు. అందుకే శివ పూజ గొప్పతనం ఏమిటో తెలుసా అండి? పూజంతా చేసేసినట్టే, ఇంకొక నామం కానీ ఇంకొక మంత్రం కానీ ఏమీ తెలియక్కర్లేదు. శివాయ నమః ఆవాహయామి, శివాయ నమః ఆసనం సమర్పయామి, శివాయ నమః పాదయోః పాద్యం సమర్పయామి, శివాయ నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, శివాయ నమః స్నానం సమర్పయామి, శివాయ నమః వస్త్ర వస్త్రయుగ్మం సమర్పయామి, శివాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి, శివాయ నమః పుష్పార్చనం సమర్పయామి అంటూ ఈ ఎనిమిది నామాలు చెప్పేస్తే చాలు. భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయే దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతే దేవాయ నమః. అమ్మవారిని కుంకం వేయాలంటే మళ్ళీ కొత్తగా నామాలు అక్కర్లేదు. భవస్య దేవస్య పత్నై నమః, సర్వస్య దేవస్య పత్నై నమః, ఈశానస్య దేవస్య పత్నై నమః, పశుపతే దేవస్య పత్నై నమః, రుద్రస్య దేవస్య పత్నై నమః, ఉగ్రస్య దేవస్య పత్నై నమః, భీమస్య దేవస్య పత్నై నమః, మహతే దేవస్య పత్నై నమః. భూమి భూమిలోని శక్తి, వాయువు వాయువులోని శక్తి, నీరు నీరులోని రుచి, అన్ని శక్తి దాన్ని అంటుకుని ఉంటుంది. ఆ శక్తి అమ్మవారు. ఇప్పుడు కుంకం చేత ఎనిమిది నామాలతో ఈ బ్రహ్మాండమంతా నిండిపోయిన అమ్మవారికి వెళ్ళిపోయింది. ఎనిమిది నామాలతో బ్రహ్మాండమంతా నిండిపోయిన ఈశ్వరుడికి వెళ్ళిపోయింది. ఇంకా మీకు ముచ్చటుండే వాళ్ళ కొడుకుల్ని పూజ చేయాలనుకున్నారు అంతే, భవస్య దేవస్య పుత్రాయ నమః వినాయకుడికి, సుబ్రహ్మణ్యుడికి మళ్ళీ భవస్య దేవ భవాయ దేవాయ పుత్రాయ నమః సుబ్రహ్మణ్యుడికి. ఈ ఎనిమిది నామాలు పట్టుకుని శివుడికి, అమ్మవారికి, సుబ్రహ్మణ్యుడికి, వినాయకుడికి నలుగురికి పూజ చేసి పది నిమిషాల్లో లేచిపోవచ్చు మీరు పూజలు. అంటే ఏమన్నా ఇది బాగా మాకు రాసి ఇచ్చేయండి అనకండి. నా ఉద్దేశ్యం ఏమిటంటే పూజ చేయడానికి సమయం లేదనకు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అయినట్టే నీకు సమయం లేదు, విష్ణు సహస్రం చెప్పాలనుంది, సమయం లేదు నేను చెప్పలేననకు, పరమభక్తితో చెప్పు రామా రామా రామా.